కొంటాము, దానిమ్మ కొంటాము. నేను వెళ్ళను. కొండ కూడా లేదు, పొలము లేదు. ఎకరా పని చేసుకొని వచ్చింది. మళ్ళీ ఇస్తారు, దూరం ఉంది.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అక్కడ ఒరిస్సా అండి. ఒరిస్సాలో వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం తెలుసుకుందామండి. చూడండి, ఇదిగోండి, ఇది గిరిజన గ్రామం అండి. ఇది ఒరిస్సా. చూడండి, హౌసెస్ చూడండి ఎలాగ ఉన్నాయి. గిరిజనులు అందరూ ఇలాగే ఏంటంటే ఇలా పూర్వపాకలు ఉంటారండి. చూడండి మంచాలు, ఇదిగోండి చూడండి హౌసెస్ చూడండి, ఈ తలుపులు చూడండి ఎలాగ ఉన్నాయి చూడండి. ఇలాంటి ఇంట్లో అంతా వీళ్ళు జీవిస్తారండి. చూడండి తేడా, అది అడ్డండి, ద్వారం అటు చూడండి. ఫ్యాన్ చూడండి, ఇది మంచం, ఇది ఫ్యాను. ఫ్యాన్ చూడండి ఎలా బిగించారు. ఫ్యాను ఎంత విడిచి చూడండి, తగిలేస్తుందండి బుర్రకి. ఆ మధ్యన దాన్ని చూడండి, దానికి దానికి చూడండి కట్టి చూడండి ఎంత బాగా కట్టారు. బద్దలంతా చూడండి మధ్యన వేసి అవి సీల్స్ అనమాట, ఎదురు బద్దలతో కట్టారు. ఇది ఇల్లు అండి. ఇది చూడండి కోడి పొట్టు అండి ఇది. మీ పేరేం పేరమ్మా?
సింధూరి.
సింధూరి. ఇది ఏ ఊరమ్మా ఇది?
నేను నా ఊరు ఆంధ్ర, ఇక్కడ వచ్చాను ఒరిస్సా.
ఊరు ఆంధ్ర. ఎక్కడ ఆంధ్ర ఏ ఊరు?
బామిని.
మామిడి. చూడండి ఫ్యాన్ ఎంత హైట్లో ఉంది, కూర్చుంటే ఇది హైట్లో ఉందండి. ఇలాగ ఉందండి అమ్మ. అమ్మ ఇక్కడ ఏం పనులు చేస్తారమ్మ ఇక్కడ?
ఇక్కడే ఏం పని కొన కొని తింటాము.
ఒక ఐదు నిమిషాలు. కొండ పని. ఏటా కొండ పని?
చీడి తోట లేకపోతే ఇది నూలుకి కూడకి వెళ్తాము.
క్లీనింగ్ అవి చేస్తారంట.
తర్వాత కూలకి కొని బియ్యము కొంటాము, దానిమ్మ కొంటాము, అంతే.
కూల్ బియ్యం కొంటారు, ధాన్యం కొంటారు.
మా బాబులో బాబు ఇద్దరు, ఒక పాప.
బాబు పాప ఏం చేస్తున్నారమ్మా?
చదువుకి వెళ్తుంది.
చదువు ఏ ఎన్నో తరగతి చదువుతున్నారు?
ఐదు పాప, బాబు రెండు.
ఐదు. బాబు రెండో తరగతి. మీ ఆయన ఎక్కడికి వెళ్తారు?
మా ఆయన పనికే వెళ్తుంది చీడి తోట దగ్గర.
పనికి వెళ్తారు, సీడి తోటకి. నువ్వు వెళ్తావు పనికి?
నేను వెళ్ళను, ఇంటికాడ ఉంటాను.
ఏమి అంత పని చెయ్యాలి, ఇంటి పని.
నువ్వు రాకుండా అంటుంది.
అదే అచ్చా అచ్చా, రాకు ఉండని మీ ఆయన చెప్తారు. అత్త మామయ్య ఉన్నారా?
లేరు.
లేరు. అదే ఇతను సొంత ఊరు ఇదేనా?
సొంత ఇదా ఇదే.
మీ ఆయనది. మీకు సీటు తోట ఏముందా?
కొండ కూడా లేదు, పొలము లేదు.
పొలము లేదు. పొలము లేదు,
ఎకరా పని చేసుకొని తింటాం అంతే.
ఎకరా పని అంతటి పాలుక రైతు రైతు పని.
పాలకే.
పాలకి పాలకి చేసేటప్పుడు ఆ పెట్టుబడులు వ్యవసాయంకి యూరియా అవన్నీ చల్లుతారు కదా, అవి డబ్బులు మీరే పెడతారా రైతులు పెడతారా?
రైట్.
రైతులు తెలియదు.
ఏ పాప ఇదిగో
అచ్చా అచ్చా. అయితే ఇల్లు ఇలాగ ఉంది కదా, ఇల్లు మరి మీకు వచ్చిందా?
వచ్చింది కట్టినది
మరి కట్టలేదేమి? వస్తే తర్వాత వస్తుంది.
తర్వాత.
ఇల్లు వచ్చింది కానీ వాళ్ళ తర్వాత నన్ను చెప్పారు అనమాట.
ఏంటి ఏమి?
అప్పుడు బూడి తెంబడి తప్పలేను బుద్ధి
ఇదిగోండి ఇలా ఆయన వచ్చినారండి, ఇలా ఆయన చెప్తారటండి. ఐదు నెలల ఇరవై తారీఖు రోజు డబ్బులు ఇచ్చేస్తారా?
ఆ రోజు అంటే రోజుకి మూడు వందలు కట్టేసి ఎన్ని నెలలు ఉంటుంది అన్ని నెల.
అంటే నెలకు ఒకసారి ఇస్తారు, నెలకు ఒకసారి.
ఆ నెలకు ఒకసారి తొమ్మిది వే తొమ్మిది వేలు అవుద్ది నెలకి.
అది రైతులు అవే రై తొమ్మిది వేలు. అప్పుడు ఎంత టైంకి వెళ్తాం మళ్ళీ?
రెండుకి ఆరు అవుతుంది.
ఓ పిక్ పిక్కలన్నీ ఏరి కలెక్ట్ చేసి ఆహా వాంటెడ్ దగ్గర అప్పు చెప్పేసి మళ్ళీ ఇంటికి వస్తావు.
ఆ ఇంటికాడ ఉంచేసి మళ్ళీ వస్తాను. ఆ, వస్తాను. ఆ, తప్పదు. ఓనరు అంత రాదు, ఆడికి డ్యూటీ ఉంది, ఏదో డ్యూటీ రారు.
వానర్ అన్న వాళ్ళు అక్కడ రారు, అతను వేరే డ్యూటీకి వెళ్ళిపోతారు.
ఆ
అతను ఇక్కడ కొన్నారా లేకపోతే ఆస్తి
ఆ పూర్వం నుండి ఆస్తి ఉంది.
ఇక్కడ కొనుక్కున్నారు? అప్పుడు పూర్వం కొనుక్కున్నారు.
ఉమ్, కొనుక్కున్న రాజు తాత నుండి
వాళ్ళ తాతలు తండ్రుల ఆస్తులు ఇక్కడ ఉన్నాయి, దూరం కాబట్టి కొండ ప్రాంతం అండి అది.
ఆస్తి ఉంది. ఆ
అయితే నెల నెల నీకు డబ్బులు ఇచ్చేస్తాడు అతను, కంపల్సరీగా ఇస్తాడు.
ఆ ఇచ్చేస్తాడు. ఆ
ఎక్స్ట్రా ఖర్చులు ఇస్తాడు నీకు మూడు.
లేదు, నేను కూలి చేసినవే ఇస్తాడు కానీ ఎగస్ట్రా ఇవ్వడు.
మరి అంత దూరం మరి తీసుకెళ్తున్నావు కదా, మరి ఛార్జీలు కానీ పెట్రోల్ కానీ ఇలాంటివి ఇవ్వడా?
అది అడిగితేనే ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. నేను పెట్రోల్ లేదు వంద రూపాయల రెండు వందలు ఇవ్వు అంటే ఇస్తాడు, కానీ అడగకపోతే ఇవ్వడు.
మరి అది నీకు నష్టమే కదా అది.
నష్టమే మరి ఏం చేస్తాం.
మరి నీ కూల్లో పెట్రోల్ కొట్టాలి. అలాంటప్పుడు ఏం చేయాలంటే నాకు పెట్రోల్కి ఇవ్వండి అని చెప్పాలి మీరు.
అవును కదా మరి ఆడికి.
మరి ఈ డబ్బుల్లో కటింగ్ అయిపోతే మరి నీకేం మిగులుతుంది, నీ పిల్లలకి ఏం పెంచుతావు?
ఉమ్, అదే.
రోజుకు మూడు వందలు కదా.
ఉమ్,
ఈసారి ఏం చెప్తామంటే పెట్రోల్ డబ్బులు ఇవ్వండి కొట్టించండి అని చెప్పండి.
ఆ, అలాగే అలాగే.
అది నువ్వు తింటావు అయితే ఇప్పుడు తిండికి వచ్చావు కదా, తిని తిను.
ఆ తిండికి వచ్చాను, స్నానం చేశాను, అలాగొచ్చాను.